Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబాలు, మీ కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నవి? ఎంతగా ప్రార్థన చేసినా చక్కబడడం లేదు, ఎంతగా విశ్వాసంగా ఉన్నా నాకున్న సమస్యలు పోవడం లేదని బాధపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, మనం కొన్ని మాటలు మాట్లాడుకుందాము. నిజమే, క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము, మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నాము. కానీ మన కుటుంబంలో ఉన్న సమస్యలు పోవడం లేదని బాధపడుతూ ఉంటాము. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మనకి కార్యాలు జరగడం లేదంటే, మనకున్న సమస్యలు పోవడం లేదంటే మనలో ఏమైనా పొరపాట్లున్నాయేమో ఒకసారి చూసుకోవాలా. మనము పరిశుద్ధంగా ఉండాలి కదా. మరి దేవుని చిత్తానుసారంగా నడుచుకున్నట్లయితే దేవుడు మన పట్ల కార్యాలు చేస్తాడు. కానీ మనం ఎంతో గొప్పగా విశ్వాసంగా ఉంటున్నాము, చక్కని పాటలు పాడుతున్నాము, ప్రార్థన చేస్తున్నాము, మరి బల్లలో చేవేస్తున్నాము, ప్రతి వారం మానక ప్రార్థనకు వెళ్తున్నాము మందిరానికి. కానీ సమస్యలు అనేవి తొలగిపోవడం లేదు. అంటే మనలో నమ్మకం, దేవుని యందు నమ్మకం ఎలా ఉంది? విశ్వాసం ఎలా ఉంది? మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది? మన జీవిత విధానం ఎలా ఉంది? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా. ఎక్కడైనా మనం పొరపాటు చేస్తున్నామేమో, విశ్వాసంగా ఉంటున్నాము, మరి దేవుని వాక్యానుసారంగా నడవాలని ఎంతో ఆశపడుతున్నాము, దేవుని పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకొని మరి దేవునికి ఇష్టంగా నడుచుకోవాలని ఎంతో ఆశ కలిగి ఉంటున్నాము. కానీ కొన్ని సమయాలలో మనము స్థిరంగా ఒకే మాట మీద ఉండలేకపోతున్నాము. ఇరుగు పొరుగు వారిని కానీ, విశ్వాసులను కానీ, ఇక ఇతరులను కానీ ఏదో ఒక మాట ద్వారా నొప్పించే వారంగా ఉంటున్నాము. ఏదో ఒక మాటని వారి గురించి చెడుగా మాట్లాడడం కానీ, లేకపోతే వారి గురించి మరి ఏదో ఒక మాట ఇతరులకు చెప్పే రీతిగా ఉంటున్నావేమో. మరి ఎవరైనా వారి గురించి మనకు చెప్పేవారు ఉన్నప్పుడు ఆ మాటలు కూడా ఆసక్తిగా విని మన హృదయంలో పదిలపరుచుకోలేక అవి ఇంకొకరికి చెప్పేవారంగా ఉంటున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనకి కార్యాలు జరగడం లేదంటే, మనకున్న ప్రతి సమస్య తొలగిపోవడం లేదంటే, నీవు ప్రార్థన ముమ్మారు చేయడం వల్ల సమస్య పోదు. నీవు ప్రతి ఆదివారం మందిరంలో మందిరానికి వెళ్ళడంలో నీ సమస్య పోదు. మరి వాక్యాన్ని వాక్యాన్ని దినదినము అను అనుదినము చదువుతూ ఉన్నప్పటికీ నీ సమస్యలు పోతాయని ఏమాత్రం అనుకోవద్దు. నీ హృదయంలో నీ పరిస్థితులు, నీ హృదయ స్థితి ఎలా ఉందో దేవుడు చూస్తూ ఉన్నాడు. వాక్యానుసారమైన జీవితం కలిగి ఉన్నామా? మనకి ప్రతిరోజు వాక్యం చదువుతున్నాము, ప్రతిరోజు ముమ్మారు ప్రార్థన చేస్తున్నాము, ప్రతిరోజు మరి ఎంతగానో వాక్యాలు చూస్తూ ఉన్నాము, టీవీలో కానీ సెల్లులో కానీ చూస్తూ ఉన్నాము. ఆ చూసిన కొద్దిసేపు మందిరానికి వెళ్ళిన ఆ సమయము, వాక్యం చదివిన ఆ సమయము ఎంత పరిశుద్ధంగా ఉంటామంటే మనము హృదయం అంతా మెత్తబడిపోతుంది. హృదయం ఎంతో దీనమైన స్థితికి వస్తుంది. అవును కదా, ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము, ఇంత చక్కని వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, నేను ఈ రీతిగా ఉండాలా, దేవునికి దగ్గరగా ఉండాలి, దేవునికి నాకు అడ్డుగా వస్తున్న ప్రతి సమస్యను నేను దూరం చేసుకొని, ప్రతి క్రియను తొలగించుకొని, ప్రతి పాపమును కడిగి వేసి దేవునితో చక్కగా నేను నడవాలి అని ఎంతో ఆశ అప్పటికప్పుడే మనలో మరి అప్పటికప్పుడే ఆశ మనలో చిగురించిన రీతిగా ఉంటుంది. ఆ కొద్దిసేపు, ఆ ఒక్కరోజు, ఆ సమయంలో ఎంతో మంచి మనసు కలిగి ఉంటాము. కానీ మరుసటి రోజు, తర్వాత రోజు ఎలా ఉంటుందంటే, లోకంలో నడుస్తూ ఉన్నాము, ఇతరులు ఇతరుల ఇతరులు మాట్లాడుకునే సమయంలో కానీ, మనం చేసే పనిలో కానీ, మనం వెళ్ళే మార్గంలో కానీ, మన చుట్టబంధువులల్లా, మన ఇరుగు పొరుగు వారిలో, మరి కుటుంబ సభ్యుల ద్వారా మాట్లాడినప్పుడు మన ప్రవర్తన వెంటనే మారిపోతుంది. ఒక అమ్మ గురించి మాట్లాడినప్పుడు, ఒక సహోదరుడి గురించి మాట్లాడినప్పుడు, ఒక సహోదరి గురించి, ఇరుగు పొరుగు వారి గురించి, చుట్ట బంధువుల గురించి, మన దగ్గర సంబంధికుల గురించి, దూర సంబంధికుల గురించి, మరి విశ్వాసుల గురించి మాట్లాడుకున్నప్పుడు వారి గురించి ఏదో ఒక మాట, ఏదో ఒక అపార్థమైన మాటలు, ఏదో కొండెమల తత్వము వారిలో ఉన్నవి మనం చూపించే వారంగా ఉంటాము. వారి గురించి ఏదో ఒక మాట చెడుగా మాట్లాడే వారంగా ఉంటాము. ఏదో ఒక మాట వారిని ఇబ్బంది పెట్టే రీతిగా ఉంటాము. ప్రతి ఒక్కరిని ఏదో ఒక మాటల ద్వారా లోకంలో కలిసిపోయే స్థితిలో మనము నడుస్తూ ఉన్నాము. మరి అలాంటి మాటలు కూడా మనం మాట్లాడకూడదు కదా. మనం సమయం ప్రార్థనలో ఉన్నప్పుడే కాదు, మందిరానికి వెళ్ళినప్పుడే కాదు, వాక్యం చదివినప్పుడే కాదు, మనము నడిచే త్రోవ, మనం వెళ్ళి మనం వెళ్ళే జీవిత విధానంలో కూడా మన ప్రవర్తన అదే రీతిగా ఉండాల, అదే విశ్వాసం ఉండాలి, అదే నమ్మకం, అదే యథార్థత ఉండాలి. కానీ ఆ కొద్దిసేపు ప్రార్థన చేసుకున్న కొద్దిసేపు, పాటలు పాడిన కొద్దిసేపు, వాక్యం చదివిన కొద్దిసేపు, మందిరానికి వెళ్ళి ఆ రోజు దైవజనులు చెప్పే వాక్యము విన్నప్పుడు హృదయమంతా ఎంతో మరి వేదనతో ఉంటుంది. ఆ రోజు మన పాపాలన్నీ వదిలిపెట్టి పరిశుద్ధంగా జీవించే వారంగా ఉంటాము. కానీ మరుసటి రోజు నుంచి మన జీవిత ప్రయాణము లోకానుసారంగా ఉంటుంది. మరి అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు నీ పట్ల ఎలా కార్యాలు చేస్తాడు? విశ్వాసులను కూడా దేవుడు పరీక్షిస్తున్నాడు. విశ్వాసులను కూడా దేవుడు తేరి చూస్తూ ఉన్నాడు. నీ హృదయం అంతా పరిశీలిస్తున్నాడు. ఈ బిడ్డ చాలా మారింది, ప్రార్థన చేస్తుంది, అనుదినము వాక్యాన్ని చ చదువుతూ ఉంది, పాటలు చక్కని పాటలు పాడుతుంది, ప్రతి వారము క్రమం తప్పకుండా మందిరానికి వస్తుంది. కానీ నా బిడ్డలో ఈ లోపం ఉంది, నా బిడ్డలో ఈ పాప తలంపులు ఉన్నవి, నా బిడ్డ ఇలా వింటుంది, నా బిడ్డ ఇలా ఒకరి గురించి అసహించుకుంటుంది, ఒకరి గురించి కొండెములు చెప్తుంది, మరి ఆ మాటలు నేను వినకూడదు. ఆమె నోరు కూడా పవిత్రంగా ఉండాలి, ఆమె పెదవులు ప్ర పవిత్రంగా ఉండాలి, ఆ హృదయం అంతా నేనే నిండి ఉండాల, కానీ పాపమే మాత్రం నా బిడ్డలో ఉండొద్దని పరీక్షిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. ఇది చిన్న తప్పే కదా, ఇది చిన్న పొరపాటే కదా, నా అంతటా నేను మాట్లాడలేదు కదా, ఎవరో చెప్పారు, ఎవరో అన్నారు, వారు అన్నారు కాబట్టి నేను విన్నాను, విన్నాను కాబట్టి ఆమె గురించి అలా చెప్పాను, కానీ నాలో ఏ పాపం లేదు కదా, నన్నెందుకు దేవుడు ఇలా అంటున్నాడని నువ్వే మాత్రం అనుకోవద్దు. నిన్ను మిన్నగా ప్రేమించాడు, నిన్ను గొప్పగా నిన్ను హత్తుకుంటున్నాడు. నువ్వంటే దేవునికి చాలా ప్రేమ, చాలా ఇష్టం. నిన్నెంతగానో ఇష్టపడుతున్నాడు, నిన్నెంతగానో ఎన్నుకున్నాడు. నీ నుంచి అది కూడా దేవుడికి ఇష్టం లేదు. ఆ ఆ మాటలు కూడా దేవునికి ఇష్టం లేదు. ఎవరైనా నువ్వు పరిశుద్ధంగానే ఉన్నావు, నువ్వు నడిచే విధానంలో, నీవు వెళ్ళే మార్గంలో అనేకులు అనేక మాటలు చెప్తూ ఉంటారు. కానీ వాటన్నిటి గురించి మాత్రం నువ్వు ఆలోచించవద్దు. వారెవరో చెప్పారని ఆ ఆ చెప్పిన మాటలు మరలా నువ్వు ఇతరులకు చెప్తున్నావు చూడు, అది దేవునికి నచ్చడం లేదు, అది దేవునికి మాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే నీలో ఏ లోపం లేకుండా చూడాలని చూస్తుండే దేవుడు. నీలో ఏ కొంచెం కూడా ఏ పాపం లేకుండా, ఏ కొంచెం మలినం నీకు అంటకుండా దేవుడు నిన్ను చూస్తున్నాడు. అట్టి జీవితం నీకు కావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పరిశుద్ధుడివే, పరిశుద్ధురాలివే, కానీ నీలో చిన్న చిన్న లోపాలున్నవి, చిన్న చిన్న తప్పిదములున్నవి. దేవుడు అవి కూడా నీలో ఉండొద్దని చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కార్యాలు తప్పకుండా జరుగుతూ ఉన్నవి. ఎన్నో కార్యాలు జరిగినాయి నీ జీవితంలో, ఎన్నో అద్భుతాలు జరిగినాయి. నీ స్థితిగతి మారింది, నీ బిడ్డల భవిష్యత్తు మారింది. నీకున్న ప్రతి సమస్యని దేవుడు తీసివేస్తూ ఉన్నాడు. కానీ నీవు గమనిస్తున్నావా? ఇది నా ఆదాయం ద్వారా, నా డబ్బు ద్వారా బాగు చేసుకున్నాను, నాకు వచ్చిన ఈ సంపద ద్వారా నేను ఇల్లు కట్టుకున్నాను, నాకు వచ్చిన సంపద, నాకు వచ్చిన డబ్బు ద్వారా, నా ఉద్యోగం ద్వారా వచ్చిన డబ్బు ద్వారా మరి బంగారం కొనుక్కున్నాను, నా బిడ్డలకు వివాహం చేశాను అని నువ్వు ఏమాత్రం అనుకోవద్దు. దేవుని కృప లేనిదే ఏమీ జరగలేదు, దేవుని కనికరం లేనిదే నీ కుటుంబ దేవుని ఆశీర్వాదాలు లేదే లేనిది ఏమీ జరగలేదు కదా. వివాహం జరిగినా, ఉద్యోగాలు వచ్చినా, గృహం కట్టుకున్నా, నీవే సంపద నీకున్నా కూడా దేవుని నిండైన ఆశీర్వాదాలు నీ కుటుంబానికి ఉన్నవి. అందుకే నీ పట్ల దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, కానీ నువ్వు గమనించుకోలేకపోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచి అయినా దేవుడు నీ పట్ల ఏమి చేశాడు, నీ దీన స్థితి ఎలా ఉంది, నీ మొదటి స్థితి ఎలా ఉందో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవుడు చక్కగా అనేక కార్యాలు జరిపి జరుగుతున్నాయి నీలో, ఎన్నో కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నాడు. అవి గమనించి గుర్తించి ఇంకా నేను దేవునికి దగ్గరగా జీవించాలా, దేవునికి నాకు మధ్య ఏ మాత్రమే మచ్చ కూడా ఉండొద్దని నీవు మరి నీలో ఉన్న ప్రతి చిన్న లోపాలను కూడా సరిచేసుకొని నీవు పరిశుద్ధంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను ఒక పాత్రగా వాడుకోవాలని, నిన్ను ఒక పనిముట్టు వలె వాడుకోవాలని, నిన్ను ఒక సేవకురాలుగా సేవకుడుగా వాడుకోవాలని దేవుడు చూస్తున్నాడు. గనుక ఈరోజు ఆ చిన్న లోపాలు, ఆ చిన్న పొరపాట్లన్నీ మరి తీసివేసుకొని దేవునికి దగ్గరగా జీవించి అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని చూపిస్తూ దేవుని ప్రేమను ప్రకటిస్తూ ఆయన బిడ్డగా వాడబడాలి. ఇంకా గొప్పగా నీవు దేవునిలో వాడబడే బిడ్డగా ఉండాలా. అనేక ఆత్మల భారం కలిగి ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేసి పరిచర్య చేసే బిడ్డగా నీవు ఉండాలని మనవి చేస్తున్నాయి. ఈ కొద్ది మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి నీకున్న చిన్న పొరపాటైనా లేకుండా దేవునికి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న దేవుడు మన కుటుంబాలను ఆశీర్వదించి మనలందరినీ ఆయన చిత్తంలో ఆయన మార్గంలో నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.